Hello all, welcome to our channel. So ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా గోల్డ్ గురించి, సో దాని గురించి అయితే చెప్తాము అని అనుకుంటున్నాను. అంతేకాకుండా మన ఛానల్కి అయితే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you అండి. అండ్ అలాగే ఇంకా చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ అయితే చేయకుండా వెళ్ళిపోతున్నారు. సో ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నారో వాళ్ళందరూ దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ గోల్డ్ అయితే నేను ఖజానాలో తీసుకున్నాను. కొంతమంది ఏమన్నారంటే ఈ గోల్డ్ పాడైపోతుంది అని కూడా అన్నారు. సో నేను తీసుకుని ఇప్పుడు దగ్గర దగ్గర టూ మంత్స్ అయితే అయిపోతుంది. నాకైతే అలా ఏం అనిపించలేదు. అండ్ అలాగే వన్ మంత్ కంటిన్యూస్గా వాడాము కూడాను, అలా అయితే ఏం అనిపించలేదండి. అండ్ అంటే అలా కామెంట్ చేశారు కదా, సో అందుకని నేనైతే చెప్తున్నాను.
సో ఫస్ట్ అయితే ఈ చైన్ గురించి చాలామంది అడిగారండి. సో ఈ చైన్ కాస్ట్ వచ్చేసి నాకు forty four thousand five hundred అలా పడిందనమాట. ఎన్ని గ్రామ్స్ అంటే ఫైవ్ పాయింట్ త్రీ టూ అనమాట. దగ్గర దగ్గర five five point five grams అలా అయితే ఉండింది. సో ఇదైతే డిజైన్ అయితే ఇలా వచ్చిందనమాట. ఇలా ఒక బాల్, ఒక ఓవెల్ షేప్లో డాలర్ అయితే వచ్చింది. అండ్ కొన్ని బాల్స్ వచ్చి ఇలా అయితే వచ్చింది. అంటే నేను ఇది తీసుకోవడానికి కారణం ఏంటంటే, మామూలుగా పాపకి ఎలా అంటే ఒక సవర్ అయితే ప్లాన్ చేసాము మేము, అంత బడ్జెట్ లేక సో దీన్ని అయితే ఫిక్స్ అయ్యామన్నమాట. ఇదైతే డాలర్ ఉంది, అంతా ఉంది కదా, సో అందుకని. అండ్ ఇక్కడ నాట్ వచ్చింది కదా, ఆ నాట్ కూడా నాకు ఎవరో కామెంట్ చేశారు, ఆ నాట్ అంతా ఊడిపోతుంది అక్క అనేసి. సో ఏమో నాకైతే తెలీదు. ఇప్పుడైతే దీన్ని ఒక వన్ మంత్గా నేను వేసుకునే ఉన్నాను అనమాట. అయినా ఎక్కడ డ్యామేజ్ అయితే ఏం లేదు. అండ్ అలాగే కలర్ కూడా వాళ్ళు ఎలా అయితే మనకి ఇచ్చారో అలానే కలర్ కూడా ఉందండి. సో ఇది ఈ చైన్ డీటెయిల్స్ అయితే. సో నెక్స్ట్ బ్రాస్లెట్ డీటెయిల్స్ కూడా చాలామంది అడిగారు అనమాట. ఇదైతే మా పాపకి మా వదిన గిఫ్ట్ చేశారు. సో ఇది కూడా దగ్గర దగ్గర త్రీ పాయింట్ సెవెన్ గ్రామ్స్ అలా అయితే ఉంది. సో దీని అమౌంట్ ఎలా ఎంత పడింది అంటే థర్టీ టూ థౌజండ్ పడింది అనమాట. సో వాళ్ళు మాకు ఒక వన్ థౌజండ్ ఏమో ఆఫ్ అయితే ఇచ్చారు, థర్టీ వన్ థౌజండ్కి అలా అయితే ఇచ్చారు. సో ఇది కూడా సేమ్ ఇలా త్రీ బాల్స్ లాగా అయితే ఉంది. అనుకోకుండా చైన్ అండ్ ఇంకా అలాగే బ్రాస్లెట్ రెండు సేమ్గా అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట.
ఇంకా బ్యాంగిల్స్ గురించి కూడా చాలామంది అడిగారు కదా. సో బ్యాంగిల్స్ ఏంటంటే మా అక్క తీసుకునింది అనమాట. వాళ్ళు ఆస్ట్రేలియాలో ఉంటారు. సో అందుకే నేను ఇన్ని రోజులు ఆ వీడియో అయితే తీయడానికి కుదరలేదు. సో ఇంకా నేను ఈ వీడియో ఒక వీడియో క్లిప్ అయితే యాడ్ చేస్తాను, చూసేయండి. సో ఇవేనండి బ్యాంగిల్స్ అయితే. సో ఈ బ్యాంగిల్స్ ఎంత పడ్డాయి అంటే థర్టీ నైన్ గ్రామ్స్ అయితే పడ్డాయి అన్నమాట.
సో మాకేంటంటే ఓల్డ్ బ్యాంగిల్స్ ఉన్నాయి, ఆ ఓల్డ్ బ్యాంగిల్స్ ఇచ్చేసి మేమైతే ఈ కొత్త బ్యాంగిల్స్ అయితే కొన్నాము. ఈ బ్యాంగిల్స్ టోటల్ ఎంత పడ్డాయంటే త్రీ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అయితే పడ్డాయన్నమాట. సో మా దగ్గర ఉన్న పాత బ్యాంగిల్స్ ఏమో వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ అయితే పడింది. ఇంకా మేము పూర్తిగా ఎంత కట్టాల్సి వచ్చిందంటే వన్ ల్యాక్ నైంటీ థౌజండ్ అయితే మేము కట్టామన్నమాట. నాకు ఎవరో ఒకరు కామెంట్ చేశారనమాట, ఇవి గుచ్చుకుంటాయి అని చెప్పేసి అన్నారు. అంటే ఈ సైడ్ అంతా బాల్స్ లాగా పైకి ఉన్నాయి కదా, అవి గుచ్చుకుంటాయి అని కామెంట్ చేశారు. అదేం లేదండి, గుచ్చుకోవట్లేదు. ఇది బాగా సాఫ్ట్గా ఉంది బాల్, అస్సలు గుచ్చుకోదు, గీసుకోదు. అండ్ అలాగే మనం ఏదైనా డ్రెస్సెస్ కానీ శారీలు కానీ వేసుకున్నప్పుడు తగులుకోవట్లేదు కూడా, బాగా కంఫర్ట్గానే ఉన్నాయి. మేము ఈ గోల్డ్ అంతా అయితే జనవరి ఫస్ట్ రోజు కొన్నాం అనమాట. దగ్గర దగ్గర టూ మంత్స్ అయితే అయిపోతుంది. మేము కొన్నప్పటికీ ఇప్పటికీ గ్రామ్ పైన ఫైవ్ హండ్రెడ్ అయితే పెరిగిందనమాట గోల్డ్. అదేంటో అర్థం కావట్లేదు, రోజు రోజుకి గోల్డ్ పెరిగిపోతుంది. మిడిల్ క్లాస్ వాళ్ళు ఏదైనా ఒక చిన్న వస్తువు కొనాలన్నా కూడా చాలా కష్టమైపోయేలా ఉంది. సో ఈ బ్యాంగిల్స్ కోసం అయితే చాలా మంది కామెంట్ చేశారు. సో మీకు కావాల్సిన డీటెయిల్స్ అయితే ఇచ్చాను అని అనుకుంటున్నాను. ఒకవేళ ఇంకా ఏదైనా కావాలంటే కామెంట్ చేయండి, డెఫినెట్గా రిప్లై అయితే ఇస్తాను. వీడియో అయితే చాలా లేట్గానే చేశాను, సారీ అండి. మీరు అడిగిన వాటికి నేను కొన్నిటికి షార్ట్ కింద రిప్లై ఇచ్చాను, బట్ అయినా కూడా అందరూ అడుగుతున్నారు, అందుకే ఈ వీడియో అయితే చేయాల్సి వచ్చింది.
సో ఇది ఈ రోజు వీడియో. అండ్ అలాగే మీరు నేను వెండి ఇమ్మడి జ్యువెలర్స్లో కొన్నాను అని చెప్పాను కదా, అది కూడా అడుగుతున్నారు. సో దాంతోపాటు నా దగ్గర ఇంకా కొన్ని వెండి బ్లాక్ బీడ్స్ అయితే ఉన్నాయి, అవన్నీ యాడ్ చేసి ఇంకో వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. అక్కడ చూసేయండి, అందులో చెప్తాను దాని ప్రైజెస్ అవన్నీను.
అంతే ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.